మనం విశ్వాసులము, మనకంటూ ఒక గౌరవం ఉంది, ఒక పద్ధతిని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు నేర్పించారు. ఈ విధానం ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ చూడండి. ఒక స్త్రీ మసీదును శుభ్రం చేస్తుంది. శుభ్రపరుస్తూ పరుస్తూ దైవ ప్రవక్త వారు లేరు, ఒక రోజు బయటికి వెళ్ళి ఉన్నారు. ఆ టైంలో ఆ స్త్రీ చనిపోయింది సడన్ గా. సహాబాలందరూ కలిసి ఖననం చేశారు, janaajaa నమాజ్ చదివించేశారు, ఖననం చేశారు, అయిపోయింది. దైవ ప్రవక్త వారు వచ్చిన తర్వాత ఆ స్త్రీ కనిపించట్లేదు ఆయనకి. మసీద్ శుభ్రం చేసే స్త్రీ కనబడట్లేదు ఏమిటి అని వెతుక్కున్నారు. ఒక రోజు అయిపోయింది. ప్రవక్త వారు సహాబాలతో అడిగారు, ఫలానా స్త్రీ కనబడట్లేదేంటి అని అంటే, ఓ దైవ ప్రవక్త, ఆ స్త్రీ చనిపోయింది కదా మొన్న అని అంటారు. ఆశ్చర్యంతో లెగిసిపోతారు, ఏమిటి చనిపోయిందా, చనిపోయిందా, ఇప్పుడు చెప్తున్నారా, నన్ను అడిగితే చెప్తున్నారా అంటే, లేదు ఓ దైవ ప్రవక్త, అంత అవసరం లేదనుకున్నాము, ఎవరో స్త్రీ కదా, మీకు కూడా అంత పరిచయం లేదు కదా అని చెప్పలేదు. వెంటనే లేచారు, ఆ సమాధి ఎక్కడ ఉందో నాకు చూపించండి. దైవ ప్రవక్త వారు గబగబా వెళ్ళారు. ఆ స్త్రీ యొక్క సమాధి దగ్గర మళ్ళీ నిలబడి ప్రత్యేకించి janaajaa నమాజ్ చదివారు. Allah అక్బర్. ఎందుకు? ఆ స్త్రీ సహాబియాత కాదు, పుణ్యస్త్రీయా, వహి వచ్చిందా స్వర్గవాసి అని కాదు. ఎందుకు గౌరవించారు? మసీదు శుభ్రం చేసే స్త్రీ. ఆ స్త్రీ గురించి మీకేం తెలుసు? Allah వద్ద ఈమెకున్న గౌరవం ఏంటో మీకు ఏం తెలుసు అని janaajaa నమాజ్ చదివారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కానీ ఈరోజు మనము చూస్తున్న మసీదు ఎలా ఉంటుందంటే మన ఇంటి గది బెడ్రూమ్ లా ఉంటుంది, ఎడాపెడాగా. బాధ్యత తీసుకొని మనం ప్రతి కింద ఉన్నవారైనా సరే, ఎవరిని నేను ప్రత్యేకించి అనట్లేదండి పర్సనల్ గా, ఇది నాకు వర్తిస్తుంది. జానిమాజులు సరి చేసుకోవాలి. కుర్చీలు ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి నింపేసి, అంటే దింపేసి ఒక మూల పెట్టుకొని వెళ్ళేటప్పుడు చిన్న చీపురు తీసుకొని ఊడిస్తే శుభ్రంగా ఉంటుంది మసీదు. ఇది Allah యొక్క గృహం, మన బాధ్యత అండి, మన అందరి బాధ్యత. ఎవరు బయట నుంచి వచ్చి చేయడం కాదు. ఆ స్త్రీ ఏ ఉద్దేశించి చేసింది? Allah ను రాజీ చేసుకోవడానికి మాత్రమే శుభ్రపరిచింది. ఆ గౌరవం ఎలా ఉంది? ప్రవక్త వారు ప్రత్యేకించి ఆ స్త్రీ కోసం వెళ్ళి నమాజ్ చదివారు, janaajaa నమాజ్. మళ్ళీ ఖననం అయిపోయింది, janaajaa నమాజ్ అందరూ చదివేశారు, ప్రత్యేకించి వెళ్ళి చదివారు. ఎందుకు అంత గౌరవం?